Hi friends, welcome to ANAGHA DELIGHT channel. ఈరోజు ఈ మొక్క వచ్చేసి దేవ గన్నేరు మొక్క. ఈ మొక్కను మనం ఇంట్లోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అలాగే ఈ మొక్క మనకి చాలా బాగా నచ్చిద్ది అనమాట పెంచుకోవటం స్టార్ట్ చేసిన తర్వాత. ఎందుకంటే దీని యొక్క లీవ్స్ కూడా మనకి అన్ని లీవ్స్ లాగా ఉండవు, వెరైటీగా ఒక పాము షేప్లో లాగా ఉంటాయి. అలాగే ఈ ఫ్లవర్స్ కూడా బంచెస్ బంచెస్గా వస్తాయి. మ్యాక్సిమం వచ్చిన ఫ్లవరింగ్ సీజన్లో బంచెస్గానే ఉంటాయి. ఇప్పుడు ఫ్లవరింగ్ సీజన్ స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఇప్పుడిప్పుడే ఫ్లవర్స్ వస్తున్నాయి కదా, సింగిల్ సింగిల్గా ఉన్నాయి. అవే బంచెస్ బంచెస్గా ఉంటాయి ఫ్లవర్స్ అనమాట. వండర్ఫుల్గా ఉంటాయి ఫ్లవర్స్ కూడా. పెద్ద వైట్ బిగ్ ఫ్లవర్ అను మధ్యలో మిడిల్ ఎల్లో షేడ్తో సూపర్గా ఉంటుంది. మనం డెకరేషన్ పర్పస్గా కానీ, లేదు దేవుడికి పూజకు కానీ, దేవుడికి అలంకరించడానికి కానీ చాలా బాగుండిద్ది. ఈ ప్లాంట్ ప్రతి ఒక్కళ్ళు పెంచుకోవాలి. ఎందుకు అంటే మనం మెయింటెనెన్స్ అనేది zero per zero percent maintenance. ఈ ప్లాంట్ అంత అద్భుతంగా ఉండిద్ది. ఎందుకు అంటే ఈజీ. చూసారా, ఈ స్టెమ్ అనేది ఇంత లావును చాలా మందంగా ఉన్నా కూడా మనం ఊరికే అట్లాగా లాగితే చాలు ప్లాంట్ విరిగిపోయిద్ది అనమాట. అది ఒక్కటి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. డెలికేట్ ప్లాంట్ అనమాట. మ్యాక్సిమం ఇది ఒక టెన్ ఫీట్ హైట్ వచ్చినా కానీ మనం ఊరికి గట్టి ఇట్లా పట్టుకొని లాగితే కనుక ఈ ప్లాంట్ మాత్రం విరిగిపోయిద్ది. ఆ ఇదొక్క కేర్ తీసుకుంటే కనుక మనం ఈజీగా ప్లాంట్ని గ్రో చేసుకోవచ్చు. ఈ ప్లాంట్ మనం నర్సరీ నర్సరీల్లోనే కొనాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం మనం వెళ్ళే దారిలో ఎక్కడైనా మనకి ప్లాంట్ కనిపిస్తే ఒక చిన్న స్టెమ్ తీసుకొని వెళ్ళి వెళ్ళి మన ఇంట్లో నాటుకున్నా చాలు, ఈజీగా గ్రో అవుతుంది. మనం దీనికి ఎటువంటి జాగ్రత్తలు, అలాగే ఎమ్మటిని ఈరోజే నాటాలి ఆ స్టెమ్ని అనే రూల్స్ ఏమీ లేవు. ఒక్కొక్కసారి మనం ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు మనకి కనిపిస్తుంటే చూడండి వెళ్ళే దారిలో మొక్కలు, మనకి అవి నచ్చినప్పుడు మనం ఒక స్టెమ్ అలా తీసుకొచ్చుకుంటాం కదా. అలాగే ఈ స్టెమ్ని తీసుకొచ్చుకున్న ఎమ్మటనే ఈ ఎల్లంగానే నాటకపోయినా పర్లేదు, మనం బై మిస్టేక్ మర్చిపోయి ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత నాటినా కానీ ఈ ప్లాంట్ ఈజీగా సర్వే అవుతుంది అనమాట. నేను ఈ ప్లాంట్ని ఇట్లాగే ఇప్పుడు నేను చెప్పిన విధంగానే వేరే దగ్గర నుంచి ఒక స్టెమ్ కటింగ్ తీసుకొని వచ్చి నేను ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ ఆ ప్లాంట్ చేయకుండానే ఆ పాట్ ఏదైతే ఉందో ఆ పాట్లోనే ఊరికే అటు సైడ్ పక్కన పడేసి ఉంచేసాను, మర్చిపోయాను. ఆ ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత నేను ఏంటి స్టిక్ ఇలానే ఉంది అని చెప్పి చూసి గుర్తొచ్చి అప్పుడు నేను వన్ మంత్ తర్వాత నాటినా కానీ ఇది సర్వైవ్ అయింది.
సో చూడండి, మనం ఈ ప్లాంట్ని చాలా అంటే చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. మనకి వెళ్ళే దారిలో ఎప్పుడైనా ఎక్కడైనా కనిపించిన ఒక చిన్న స్టెమ్, పెద్ద పెద్దవి ఏం తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఒక చిన్న స్టెమ్ తీసుకొచ్చుకున్నా మనం ఈజీగా ఈ ప్లాంట్ని గ్రో చేసుకోవచ్చు. ఫ్లవర్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉంటాయో. ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లవర్ని మనం ఫీల్ అవుతాం అనమాట. ఎప్పుడైతే మనం డెకరేషన్ పర్పస్గా పెట్టుకున్నా, లేదు దేవుడికి అలంకరించుకున్నా కానీ ఒక మంచి లుకింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఒకవేళ ఇంటి ముందర మనం డెకరేషన్ పర్పస్గా కూడా వేసుకోవచ్చు. మనకి ఇంటి బయట చూడటానికి కూడా చాలా బాగుండిద్ది ఈ ఫ్లవర్ ప్లాంట్ అనమాట. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఈజీగా గ్రో చేసుకునే ప్లాంట్ ఏదైనా ఉంది అంటే ఈ ప్లాంట్ అనమాట. దీనికి మనం పెద్ద పెద్ద కుండీలు కూడా పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఒక చిన్న పాట్ పెట్టినా కానీ ఆ చిన్న పాట్లోనే ఇది సర్వే అవుతుంది. కాకపోతే మనం ఎప్పటికప్పుడు రూట్స్ అవి అనేవి చూసుకుంటూ ఉంటే మనకి ఇంకా మంచిది.